ఆంధ్రప్రదేశ్లో మొదటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రాజెక్టు వైజాగ్లో రానుంది. ఈ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ సర్కార్ హైదరాబాద్ కేంద్రంగా హెచ్ఎంటీవీ ఛానల్తో పాటు ఇండియా ఇంగ్లీష్ పేపర్ నడుపుతున్న కె వామన్ రావుకు చెందిన సంస్థ కేటాయిస్తూ సర్కార్ నిర్ణయం తీసుకుంది. బుధవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపిబి సమావేశంలో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వామన్ రావు డైరెక్టర్గా ఉన్న B V M Energy and Residency Private Limited వైజాగ్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ కంపెనీ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్టును అమలు చేయబోతోంది. అయితే ఈ వరల్డ్ ట్రేడ్ సెంటర్ కోసం ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఎంత భూమి కేటాయిస్తుంది, ఏ రేటుకి కేటాయిస్తుంది అన్న విషయాలు బహిర్గతం కావాల్సి ఉంది. B V R Energy and Residency Private Limited మూడేళ్ల క్రితమే హైదరాబాద్తో పాటు వైజాగ్లో కూడా వరల్డ్ ట్రేడ్ సెంటర్స్ ఏర్పాటు చేయబోతున్నట్లు వెల్లడించింది. హైదరాబాద్లో దేశంలోనే అతిపెద్ద వరల్డ్ ట్రేడ్ సెంటర్ను అరవై ఎకరాల్లో శంషాబాద్కు సమీపంలో ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించింది. అదే సమయంలో వైజాగ్లో ఋషికొండ మీద ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామని, దీనికోసం ప్రభుత్వంతో భూమి కోసం సంప్రదింపులు జరుపుతున్నట్లు అప్పట్లోనే కంపెనీ ప్రతినిధులు మీడియాకు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఈ ప్రాజెక్టుకు భూమి కేటాయించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తొలుత ఈ కంపెనీ ఋషికొండ మీద వరల్డ్ ట్రేడ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించగా, ఇప్పుడు ప్రభుత్వం మాత్రం వైజాగ్లోని ఎండాడ దగ్గర ఈ సంస్థకు భూమి కేటాయించబోతోంది. ఈ వరల్డ్ ట్రేడ్ సెంటర్ ద్వారా పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయనేది ఒక అంచనా. దీంతో పాటు బుధవారం నాడు చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్కి చెందిన డేటా సెంటర్ ప్రాజెక్టుకు కూడా ఓకే చేశారు. ఈ కంపెనీ కూడా వైజాగ్లోనే తన డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. సిఫీ ఇన్ఫినిట్ తొలి దశలో పద్నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు, రెండవ దశలో పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతుందని ప్రభుత్వం తెలిపింది. సత్వ డెవలపర్స్కు చెందిన ప్రాజెక్టుకు కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఓకే చేస్తుంది. ఈ కంపెనీ వైజాగ్లోనే పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి తన ప్రాజెక్టును అమలు చేయనుంది. సత్వ ప్రాజెక్ట్ యూనిట్ ద్వారా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయని అంచనా. దీంతో పాటు ఏఎన్ఎస్ఆర్ సంస్థ వైజాగ్లో ఏర్పాటు చేయనున్న గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీకి కూడా ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఈ కంపెనీ వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడితోటి వైజాగ్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా పదివేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయనేది సర్కార్ అంచనాగా ఉంది. తాజాగా జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో మొత్తం యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రతిపాదనలకు ఓకే చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. Please subscribe T G T V.